మన శరీరానికి మంచి మాంసకృత్తులు కావాలి. అలాంటి మాంసకృత్తులు ఎక్కువ ఉన్న శాకాహారం పప్పు ధాన్యాలు. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, సోయాపప్పు ఇట్లాంటివి కాస్త వాడుకుంటూ ఉంటాం కదా. ఇట్లాంటి వాటి ద్వారా రకరకాల పప్పులు ఏవి వాడుకున్నా 100 గ్రాములు పప్పు ధాన్యాలు మనం వాడుకున్నప్పుడు సగటున లభించే పోషక విలువలు, స్థూల పోషకాలు, ఈ పప్పుల్లో యావరేజ్న లభించే శక్తి 323 కిలో క్యాలరీల శక్తి సుమారుగా. అంటే ఈ బలం అనేది పప్పు కోడి మాంసం, మేక మాంసం కంటే 3 టైమ్స్ బలం ఎక్కువ ఇక్కడ చూస్తే. ఇక ఈ పప్పుల్లో లభించే పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ 100 గ్రాముల పప్పు ధాన్యాల్లో కార్బ్స్ 49 గ్రాములు ఉంటాయి. మిల్లెట్స్లో కానీ బియ్యంలో ఇట్లాంటి వాటిలో చూస్తే 70 గ్రాములు, 68 గ్రాములు కార్బ్స్ ఉంటాయి. ఇందులో 49 గ్రాములే. ఇక ప్రోటీన్ విషయానికి వస్తే 23 గ్రాములు ప్రోటీన్ ఉంటుంది యావరేజ్న పప్పు ధాన్యాలన్నిటిలో. అందుకని పప్పు బాగా తింటేనే ప్రోటీన్ డెఫిషియన్సీ పోతుంది. హార్మోన్స్కి, కండపుష్టికి, దారుఢ్యానికి, ఇమ్యూనిటీకి, ముఖ్యంగా తక్కువ ఖర్చులు ఎక్కువ ప్రోటీన్ మనకు అందించే నెంబర్ 1 ఆహారం పప్పు ధాన్యాలే. కాబట్టి 23% యావరేజ్ని గుర్తుపెట్టుకోండి. ఈ పప్పు ధాన్యాల్లో 3 గ్రాములు కొవ్వులు ఉంటాయి సగటున. ఈ పప్పు ధాన్యాలలో ఫైబర్ అనేది 13 గ్రాములు ఉంటుంది. ఈ పప్పు ధాన్యాలు మనం పొట్టు తీయకుండా తొక్కతో ఉండే కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు వాడుకుంటే, శనగపప్పు ఇట్లాంటివి వాడుకుంటే దగ్గర దగ్గర 20 గ్రాములు 25 గ్రాముల మధ్యలో ఫైబర్ ఎక్కువగా వెళుతుంది. అందుకని పొట్టు తీయని పప్పులు వాడుకోవటం కూడా ఇంకా మంచిది. రక్తం లోపల చక్కెర స్థాయిలు స్పీడ్గా వెళ్లకుండా మెల్లగా అరుగుతూ ఈ పొట్టు వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగటానికి, ప్రేగులు క్లీన్ అయ్యి మోషన్ బాగా అవటానికి కూడా బాగా మంచిది. అందుకని మనం ప్రతిరోజు 7 రోజులు పప్పు ధాన్యాలు వండుకోవాలని గుర్తుపెట్టుకోండి. పిల్లలకు పెట్టాలని పేరెంట్స్ శ్రద్ధ పెట్టండి.